సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ ప్రదీప్ జోషి గారు. వారితో మాట్లాడి రెండు వేల ఇరవై ఆరు పన్నెండు రాసుల వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు, రెండు వేల ఇరవై ఆరులో కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి గురుగారు రాశి ఫలాలు?
శ్రీమాత్రే నమః. డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజున ఆ రోజటికి గ్రహస్థితి ఏముంది, డిసెంబర్ ఆరో తారీఖు కింద లెక్క వేసుకుందాం.
ఉమ్.
ఆ రోజు గ్రహస్థితి ఏదైతే ఉందో ఆ గ్రహస్థితిలో ఉండేటువంటి మేజర్ నాలుగు గ్రహాలు జూన్ మూడవ తారీఖు వరకు ఆ గ్రహాలన్నీ కూడా అలాగే ఉంటాయి, ఏ మార్పు ఉంటుంది.
జూన్ మూడు. ఉమ్.
సో ఫస్ట్ మిథున రాశిలో గురుగ్రహం ఉంటాడు, మీన రాశిలో శనిగ్రహం ఉంటాడు, శతభిష నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రహం ఉంటాడు, సింహరాశిలో కేతుగ్రహం ఉంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్హు.
ఈ నాలుగు గ్రహాలు రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా ఇట్లాగే ఉంటాయి.
ఉమ్హు.
ఒక్క గురుగ్రహము జూన్ మూడవ తారీఖు తర్వాత గురువు కర్కాటక రాశి లోపలికి ఎంటర్ అవుతాడు జూన్ మూడు తర్వాత.
ఆ. ఉమ్హు.
కాబట్టి ఇప్పుడు నేను చెప్పే రాశి ఫలాలు ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలయ్యి జూన్ మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి, గుర్తుపెట్టుకోండి.
ఇరవై ఆరు. ఖచ్చితంగా. తప్పు.
మళ్ళీ జూన్ మూడవ తారీఖు తర్వాత మళ్ళీ మొత్తం స్ట్రాటజీ మారుతుంది, మళ్ళీ అప్పుడు ఇంకొక రాశి ఫలాలు చేస్తాను.
మార్ ఉమ్.
అప్పుడు అది కూడా రెండు వేల ఇరవై ఆరు కాకపోతే half of the two two thousand twenty six ఒక వేరియేషన్ ఉంటుంది, మళ్ళీ two thousand twenty six half of the variation వేరే ఉంటుంది.
ఖచ్చితంగా. కాప్ హుహు.
ఓకే, ఇవే రాశి ఫలాలు రాశి ఫలాలు మారుతాయి.
అప్పటి వరకు ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. హుహు.
సో ఇది బాగా గుర్తుపెట్టుకొని మీ జన్మ నక్షత్రం ఏందో తెలుసుకొని ఇక మీరు రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు చూడండి. కన్యా రాశికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జూన్ మూడవ తారీఖు వరకు వీళ్ళకి కేంద్ర స్థానము లోపల శనిగ్రహము అదేవిధంగా గురుగ్రహం కేంద్రంలో ఉన్నారు.
హ్మ్. హుహు.
కేంద్ర స్థానం అంటే వన్ ఫోర్ సెవెన్ టెన్ ఇవి కేంద్ర స్థానాలు అంటారు.
అంటే వన్ ఫోర్ సెవెన్ టెన్. హ్మ్.
సో అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనం చెప్తే zero ninety one eighty two seventy degrees అన్నమాట.
హుహు. ఓకే. One four seven.
so కన్యా రాశికి ఏంటంటే కరెక్ట్గా వన్ ఎయిటీ డిగ్రీస్ ఫోకస్లో శని ఉన్నాడు.
హుహు.
శని తీక్ష్ణ దృష్టి కన్యా రాశి మీద ఉంటుంది.
మొత్తం.
ఓకే, దశమ స్థానంలో గురువు ఉంటాడు, గురుగ్రహం వచ్చి దశమంలో ఉన్నాడు. సో వీళ్ళకి ఏం జరుగుతుంది అని అంటే ఫినాన్షియల్ ఫ్రాడ్స్ జరుగుతాయి వీళ్ళ లైఫ్లో.
హుహు.
కాబట్టి ఇప్పుడు డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మెయిన్గా శివరాత్రి వరకు బ్లాక్అవుట్ అయిపోండి, కనబడకండి, ఎవరికి కనబడకండి.
హుహు.
ఈ టైం మీరు ఎవరితోటి మాట్లాడినా ఏం చేసినా ఎవడో ఒకడు వస్తాడు మీ ముందు కూర్చుంటాడు, సార్ ఇది పెట్టండి సార్ మీ లైఫ్లో టర్న్ అయిపోతా అంటాడు. ఏం టర్న్ అవ్వదు, కింద పడతారు తప్ప ఏం ఉండదు.
హుహు.
కాబట్టి శివరాత్రి వరకు మెయిన్గా మెయిన్ ఉగాది వరకు అనుకోండి.
హ్మ్.
జూన్ మూడవ తారీఖు వరకు హైడౌట్ అయిపోండి, మొత్తం ఎవరికి కనబడకండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి.
హుహు. హ్మ్.
ఎంత డబ్బు ఉంటే అంత ఖర్చు పెట్టుకోండి.
హుహు.
ఖర్చు పెట్టే టైం ఇది. కన్యారాశికి ఏంటిది? ఖర్చు పెట్టే టైం.
ఖర్చు పెట్టే టైం.
చక్కగా టూర్లు పోండి, మంచిగా మాల్దీవ్స్ పోండి, లేకపోతే లక్షద్వీప్ పోండి, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళండి, మంచిగా డబ్బు ఖర్చు పెట్టండి.
హుహు.
డబ్బు ఎంత ఖర్చు పెట్టుకుంటే కన్యారాశి వాళ్ళకి ఇప్పుడు అంత మంచిది. ఎందుకోసమంటే ఖర్చు పెట్టుకో, ఎందుకోసమంటే జూన్ మూడు తర్వాత లైఫ్ మొత్తం నీదే.
హుహు. కన్య రాశి.
పన్నెండేళ్ల తర్వాత గురువు పదకొండు ఇంట్లోకి వస్తున్నాడు. సో జూన్ మూడు తర్వాత నీ లైఫ్ మారిపోతుంది, విపరీతమైన డబ్బు వస్తుంది.
హుహు. వస్తుంది. ఖర్చు పెట్టినా ఇప్పుడు వస్తుంది.
కాబట్టి ఉగాది వరకు ఖర్చు పెట్టుకోండి, ఉగాది తర్వాత వసూలు స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఉగాది తర్వాత ఒక మూడు నెలలు రీసెర్చ్ చేసుకోండి, జూన్ మూడు నుంచి సంపాదన స్టార్ట్.
హుహు. హ్మ్.
కాబట్టి కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే ఎస్కేప్ అయిపోండి, హైడౌట్ అవ్వండి, బాగుంటుంది.
హ్మ్.
శని దృష్టి కన్యా రాశి వాళ్ళ మీద ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉంటుంది.
హుహు.
దానివల్ల ఏమవుతుందనంటే వీళ్ళకి నరదృష్టి ఎక్కువగా పడ్డము, ఆరోగ్యము పాడైపోవడము, అనారోగ్యం అయిపోవడము, హాస్పిటలైజ్ అవ్వడము, ఏ ఏదో మళ్ళీ తెలియదు.
హుహు. హుహు.
మళ్ళీ తీరా చూస్తే ఏమి ఉండదు. డాక్టర్లు అంటారు ఏం లేదండి మీరు బాగున్నారు అంటారు, కానీ మాత్రం వీళ్ళు ఆరోగ్యం అంతా పాడైపోతూనే ఉంటుంది.
హుహు. బానే హుహు.
సో ఏ మానసిక వ్యధ, ఇబ్బందులు ఉంటాయి కన్యారాశి వాళ్ళకి. ఏంటంటే ఉగాది వరకు టైం బాగలేదు. ఉదయ ఉగాది వరకు ఏంటంటే focus on your health, health మీద ఫోకస్ చేసుకోండి, మంచిగా యోగా చేయండి, ప్రాణాయామం చేయండి, బిజినెస్ మీద రీసెర్చ్ ఎట్లాగో చేసుకోండి.
హ్మ్.
కానీ కొత్తగా ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేసుకునేది ఉంటే జూన్ మూడో తారీఖు తర్వాత.
జూన్ థర్డ్. హుహు.
వీళ్ళకి ఏంటంటే అక్షయ తృతీయ మెయిన్ ఈవెంట్.
హుహు.
కన్యారాశి వాళ్ళకి ఈ లైఫ్ ఈ ఈ సంవత్సరం ఏం జరుగుతుందంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అదృష్ట యోగము గురుగ్రహం ద్వారా రాబోతుంది.
హుహు.
ఇది ఏకాదశంలో గురువు వస్తాడు.
హుహు.
అన్ని రాశుల కన్నా ఒక కన్యారాశికి ఒక డిఫరెంట్ ఏంటంటే కన్యారాశి వాళ్ళు ఒక అదృష్ట యోగ జాతకులు అవుతారు.
ఏంటి? హుహు.
ఎందుకోసం అంటే వీళ్ళ జీవితంలో గురుడు ఉచ్చ స్థానంలో కన్యారాశిలో కన్యారాశి వారికి ఏకాదశ స్థానం ఏంటంటే కర్కాటక రాశి, అది గురుగ్రహానికి ఉచ్చ స్థానం.
హుహు. హుహు.
గురువు కర్కాటక రాశి లోపలికి వస్తే అదృష్ట యోగాన్ని ఎంత ఇస్తాడు అంటే నార్మల్గా వేరే రాశిలో ఉండేదానికన్నా వంద రెట్లు ఎక్కువ ఇస్తాడు.
హ్మ్. వంద రెట్లు ఎక్కువ.
సో అది కేవలం ఒక కన్యారాశి వాళ్ళకే బెనిఫిట్ అది.
కన్య రాశి. హుహు.
ఎందుకోసం అంటే కన్యారాశికి పదకొండవ స్థానము, కర్కాటక రాశి పదకొండవ స్థానం కేవలం ఒక కన్యారాశి వారికి మాత్రమే అవుతుంది.
హుహు.
కాబట్టి వాళ్ళకి లాభము ఎంత లాభం అంటే పది రెట్లు వంద రెట్లు లాభం వస్తుంది.
హ్మ్.
అందుకే మోస్ట్ ఆఫ్ the కన్యారాశి వాళ్ళకి ఎవరైతే అదృష్ట జాతకులు ఎవరైతే ఉంటారో జాతకంలో గురుగ్రహం మంచిగా ఉంటే చాలు వాళ్ళకి.
గురు
ఈ పదకొండో ఇంట్లో గురువు రాగానే వాళ్ళకి లక్ పేలుతుంది, వాళ్ళకి బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి, వాళ్ళకి బాగుంటుంది.
హుహు. బావుంది.
సో కానీ జ్యోతిష్ శాస్త్ర పండితుడిని సంప్రదించాలి. ఏదో నేను చెప్పాను కదా, నేను ఇంట్లో కూర్చున్నాను, మడి కట్టుకున్నాను, డోర్ లాక్ వేసుకున్నాను, టీవీ రిమోట్ పట్టుకొని చూస్తున్నా, నాకు అదృష్టం రావాలి, ఎక్కడ నాకు రావట్లేదు, నా ఖజానాలో డబ్బు నిండట్లేదు అంటే జరగదు.
హ్మ్. హ్మ్. అవును.
గురుగ్రహ నన్ను కలవాలి, నేను నా గైడ్లైన్స్ ఇస్తాను, నేను నీ లైఫ్కి ఏ బిజినెస్ ఆపర్చునిటీ కలిసి వస్తుందో చెప్తాను, అది చేసుకో.
అవును.
జీరో నుంచి అయినా సరే చేసుకోవడానికి నువ్వు రెడీ ఉండాలి.
హ్మ్.
కానీ ఒక్కటి తెలుసా, అన్ని రాశుల్లో కన్నా పెయ్యి వంగని రాశి ఏది అంటే కన్యా రాశి.
ఏంటి? కన్యరాశి లేజీ.
వీళ్ళు ఒళ్ళు వంచరు, లేజీ లేజీ రాశి.
హుహు. హుహు.
వీళ్ళకి రొటీన్గా ఒక పని చేయమంటే మాత్రం రెండు రోజులు వెళ్ళానండి, వీళ్ళు జిమ్కి వెళ్తారు, సంవత్సరానికి ఇరవై ఐదు వేలు ఫీజు కడతారు, మూడు రోజులు పోతారు, ఐదో రోజు పడుకుంటారు, ఇక మళ్ళీ ఇంకోసారి బోరింగ్ అంతే.
హుహు. హ్మ్. హ్మ్. పోరు.
సో వీళ్ళు చాలా చంచలము, డిసిషన్ తీసుకుంటారు మళ్ళీ బ్యాక్ అవుతారు, డిసిషన్ తీసుకుంటారు బ్యాక్ అవుతారు.
హుహు.
అలా అలా అవ్వకుండా ఉండేది ఉంటేనే నా దగ్గర రండి, మెంటల్గా ఫిక్స్ అయ్యి ఉంటేనే నా దగ్గరికి రండి. కన్యారాశి వాళ్ళకి బెస్ట్ ఆపర్చునిటీ ఉంది. ఈ త్రీ మంత్స్ చెప్పిన పంచభూత శివలింగ దర్శనం చేసుకోండి, ప్రతి చోట ప్రసాదాలు తీసుకోండి. అయితే ఒక ఒక ఆఫర్ చెప్తాను.
ఏంటి గురుగారు?
శివరాత్రి రోజు నా దగ్గరికి వచ్చి, ఈసారి శివరాత్రికి మేము చాలా పెద్ద పూజ చేస్తున్నాం, సహస్ర శ్రీచక్ర స్ఫటికలింగార్చన పూజ చేస్తున్నాం.
హుహు.
ఇంత ఇంత పెద్ద పెద్ద స్ఫటికలింగాలు మనం ఆర్డర్ చేసి తెప్పిస్తున్నాం.
శివరాత్రి. హ్మ్.
ఒక్కొక్కళ్ళు ఆ స్ఫటికలింగం తీసుకొని, లేదా ఇంత చిన్నవి కూడా వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
శివరాత్రి రోజు వచ్చి నా దగ్గరకు వచ్చి స్ఫటికలింగం తీసుకొని పంచభూత శివలింగాల దగ్గరికి పోయి ప్రతి శివలింగం లింగం దగ్గర ఆ యొక్క శివలింగాన్ని అక్కడ చూపించి స్వామివారికి చూపించి తెచ్చుకోండి.
హ్మ్.
మీ దగ్గర ఇంకా పవర్ మీ దగ్గర ఉన్నట్టు ఐదు శివలింగాల నుంచి పవర్ మీ దగ్గర స్ఫటికలింగంలో వచ్చేస్తుంది.
హుహు. హుహు. ఇప్పుడు శివరాత్రి ఫిబ్రవరిలో ఉంటుంది. అప్పుడొచ్చి తీసుకొని హ్మ్.
సో ఫిబ్రవరి ఇరవై నాలుగు ఉన్నట్టుంది. ఆ శివరాత్రి అయిపోయిన తర్వాత మీరు ఈ నేను ఇచ్చిన శ్రీచక్ర స్ఫటికలింగం తీసుకొని పంచభూత శివలింగాలు దర్శనం చేసుకోండి.
హ్మ్.
దాని మధ్యలో మీకు మంచిగా పళని వస్తుంది, అదేవిధంగా రామేశ్వరం కూడా వస్తుంది.
హుహు. హుహు.
రామేశ్వరం కూడా వెళ్ళండి, కంచి కామకోటి పీఠం కామాక్షి అమ్మవారు వస్తారు. సో ఇలా ఒక ఈ సమ్మర్లో తీర్థయాత్రలు ప్లాన్ చేసుకోండి.
హుహు. ఖచ్చితంగా.
మెయిన్ ఈ ఐదు శివలింగాలు, మధ్యలో ఏమైనా టెంపుల్స్ ఏమైనా రీచ్ అవుతే ఆ టెంపుల్స్ కూడా దర్శనాలు చేసుకుంటూ వెళ్ళండి.
హ్మ్.
పోయే ప్రతి చోట ఈ శివలింగం తీసుకొని వెళ్ళి ఆ శివుడికి చూపించండి. మీకు అదృష్టం ఎక్కడైనా ఛాన్స్ దొరికింది, శివలింగం టచ్ చేసే ఛాన్స్ దొరికింది, అయ్యగారికి ఒక వంద రూపాయలు ఇస్తే ఆయన వెళ్ళి టచ్ చేసి ఇస్తాడు.
హ్మ్.
మెయిన్ శివలింగానికి టచ్ చేసి ఇస్తే ఇంకా అంతకన్నా అదృష్టం ఇంకోటి లేదు.
హుహు. హుహు. అదృష్టం అసలు.
కాబట్టి పవర్ అన్ని చోట్లకించి పవర్ ఒక్క దగ్గర గ్యాదర్ చేసుకొని ఇంట్లో పెట్టుకోండి, పూజ చేసుకోండి, బాగుంటుంది.
పవరొస్తుంది ఇంట్లో. హ్మ్. ఈ పరిహారంతో పాటు ఇంకా ఏమైనా పరిహారం ఉంటుందా గురుగారు? ఇదే బెస్ట్ అంటారా? ఇది.
కన్యా రాశి వాళ్ళకి ఈ శని బాధ, శనిది ఏదైతే ఉందో ఆ దృష్టి బాధ తగలకూడదు, నరదృష్టి తగలకూడదు అంటే ఈ మాల వేసుకోవాలి.
ఈ స్పటి హుహు. హ్మ్. కరుంగ.
కృష్ణ స్ఫటికమాల, కృష్ణ అంగారమాల అంటారు.
కృష్ణ స్ఫటిక.
అంటే Black colour crystal.
హుహు. హుహు.
మీరు most of the film stars ఎవరెవరు ఉంటారో వాళ్ళందరూ వేసుకునేటివి ఇవే. పెద్ద పెద్ద స్టార్స్ అందరు కూడా మీరు మామూలుగా చూడండి నల్ల కలర్ది ఉంటుంది, కరుంగలి మాల కాదు ఇది, కృష్ణ స్ఫటికమాల.
కృష్ణ స్ఫటిక. అవును గురువుగారు. ఇలాగే ఉంటాయి. హుహు. కృష్ణ స్ఫటిక.
కృష్ణ స్ఫటికమాల రేర్, అది నా దగ్గర తప్ప ఇంకెక్కడ దొరకదు. అది నేను రీసెర్చ్ చేసి నేను స్పెషల్గా తయారు చేయించి ఆర్డర్ చేయించేసుకొని తెప్పించుకున్నది కృష్ణ స్ఫటికమాల.
ఖచ్చితంగా. హుహు.
ఇది కన్యారాశి వాళ్ళు వేసుకోండి. ఇంకా నరదృష్టితో బాధపడుతున్న ఎవరైనా ఇది వేసుకోండి, బాగుంటుంది.
తప్పకుండా గురుగారు. ధన్యవాదాలు. నమస్కారం.
శ్రీమాత.